వర్ధిల్లాలి వస్త్ర పరిశ్రమ జేఏసీ, వర్ధిల్లాలి వస్త్ర పరిశ్రమ జేఏసీ, జిందాబాద్ కాంగ్రెస్.
ఐక్యత, పరిశ్రమ సంఘాల ఐక్యత, పరిశ్రమ సంఘాల ఐక్యత.
పాపాలను ప్రక్షాళన చేసే దిశగా నూతనంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. అదే క్రమంలో సిరిసిల్లాలో గత ప్రభుత్వం చేసిన విధానాల ఫలితంగా అనేక రకాల సంక్షోభాలు రావడం ఫలితంగా ఇక్కడ కార్మికులకు, ఆసాములకు, యజమానులకు ఉపాధి లేని పరిస్థితులలో ఇక్కడ జేఏసీగా ఏర్పడి అనేక ఆందోళనలు, పోరాటాలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వము సానుకూలంగా స్పందించి నిన్నటి రోజున యాభై కోట్ల రూపాయలను గత ప్రభుత్వం బకాయి పడ్డ యాభై కోట్ల రూపాయలను విడుదల చేయడము చాలా శుభసూచకము. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కార్మికుల పట్ల, ఆసాముల పట్ల విధేయత చూపించి ఇక్కడి ఇక్కడికి వస్త్ర పరిశ్రమ రావాల్సిన పూర్తి స్థాయి బకాయిలను విడుదల చేయాలని ఇక్కడ కార్మికులు, ఆసాములు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరే అది మీరే గతంలో జనతా వస్త్రాల పేరు మీద చేనేత కార్మికులకు, పవర్లూమ్ కార్మికులకు ఉపాధి చూపించారు. ఇప్పుడు కూడా అదే క్రమంలో ఈ వస్త్రాలను ఉత్పత్తి చేయించుకొని మీరు ఇక్కడ కార్మికులకు, ఆసాములకు ఉపాధి చూపించాలి. మరి మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఏనుగు మీ రొట్టెంబడి ఏనుగుపోతే కుక్కలు పొరిగినట్టు జేఏసీ పోరాటాలు ఒకవైపు చేస్తూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి డబ్బులు విడుదల చేస్తే ఈరోజు బండి సంజయ్ గారు మా పోరాట ఫలితంగానే డబ్బులు రిలీజ్ అయ్యాయని చెప్పుకోవడం చాలా దుర్మార్గము, సిగ్గుచేటైన విషయం. ఇప్పటికైనా చెప్తున్నాము, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడి ఇక్కడి కార్మికుల కోసం, ఆసాంల కోసం, వస్త్ర పరిశ్రమ కోసము నువ్వేనాడైనా పార్లమెంట్లో గొంతు విప్పావని మేము అడుగుతా ఉన్నాము. ఇక్కడి కార్మికులు కానీ, ఇక్కడి ప్రజలు కానీ నీకు రాబోయే పార్లమెంటు ఎన్నికల సమయంలో నీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నేతన్న, జై జై నేతన్న. ఈరోజు జేఏసీ తరఫున సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమకు సంబంధించిన పెండింగ్ బిల్లులో రెండు వందల డెబ్బై ఐదు కోట్లకు ఒక యాభై కోట్లు విడుదల చేసిన సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా దీనిలో పాలు పంచుకొని మాకు సహకరించిన వివిధ మన రాజకీయ నాయకులకు, మన మినిస్టర్ అటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన ఆది సీనన్న గారికి, మరియు భట్టి విక్రమార్క గారికి, మరి పొన్నం మిగతా తుమ్మల నాగేశ్వరరావు గారికి, అంటే జౌళి శాఖ మినిస్టర్ గారికి, మరి కేకే మహేందర్ అన్న గారికి, మరియు ఆదిశ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సిరిసిల్లాలో నేతన్న అలా బాధలు అర్థం చేసుకొని పెండింగ్ బిల్లులను విడుదల వారిగా విడుదల చేస్తానన్న సందర్భంగా వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక యాభై కోట్లు విడుదల చేసినాక ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు, ఎందుకంటే నేతన్నలకు ఎంతో ఇక్కడ ఆకలి కోర్చి వివిధ రకాలుగా ఇబ్బంది పడుతున్న సమస్యలను వాళ్ళు చూసి మా బాధను అర్థం చేసుకొని విడుదల చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి మరొకసారి మా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిగతా పెండింగ్ బిల్లులను కూడా విడుదల చేసి ఇటు నేత కార్మికులకు రావాల్సిన టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీలు, అదేవిధంగా ఇక్కడ ఆర్డర్లు, ఎందుకంటే ఆసామి పని చేసుకోవడానికి వివిధ రంగాలు, అంటే ఆసామి పని ఉంటేనే వర్కర్ కూడా పని ఉంటుంది కాబట్టి ఆర్డర్లు వివిధ రకాల ఆర్డర్లు ఇచ్చి ఇక్కడ నేతన్నలను ఆదుకోవాలని మేము సవినయంగా మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ నేతన్న వివిధ రకాలైన ఆర్డర్లను ఉత్పత్తి చేయడానికి రెడీగా ఉన్నారు. కాకుంటే ఇక్కడ మనం గవర్నమెంట్ మీద ఆధారపడి ప్రభుత్వ ఆర్డర్లు చేస్తున్నాం కాబట్టి కొంత మాకు అధిక వేతనం పొందుతామని ఒక నేతన్నకు ఒక ఆశ ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ మీరు మరొకసారి పునరాలోచించి సిరిసిల్ల నేతన్నలకు పూర్తి స్థాయిలో పని కల్పించాలని మీ సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. జై నేతన్న.